ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతా యుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ.
ఒక్కోసారి ఒకే ఒక్క ప్రశ్న ప్రపంచంలోనే అత్యంత గొప్ప తాత్విక గ్రంథాలలో ఒకదానికి పునాది వేయగలదు. భగవద్గీతలోని మొదటి శ్లోకం సరిగ్గా అలాంటిదే. పైకి చూస్తే చాలా మామూలు ప్రశ్నలా అనిపిస్తుంది. కాని ఆ పదాల లోపల ఒక రాజు యొక్క భయం, పక్షపాతం, ఇంకా ఒక మహా ఇతిహాసం యొక్క మొత్తం డ్రామా దాగి ఉంది. పదండి, ఈ మిస్టరీని మనం కలిసి సాల్వ్ చేద్దాం. ఇది ఆ మూల సంస్కృత శ్లోకం. దీని గంభీరతను, ఆ శక్తిని ఒక్క క్షణం ఫీలవుదాం. విశేషమేంటంటే కేవలం ఈ కొన్ని పదాల్లోనే మొత్తం ఇతిహాసానికి బీజం పడింది.
ఇదే ఆ శ్లోకానికి అనువాదం. చూడ్డానికి చాలా సింపుల్గా ఉంది కదూ. ఒక రాజు యుద్ధభూమిలో ఏం జరుగుతోంది అని అడుగుతున్నాడు, అంతే. కాని అసలు కథ ఇక్కడే మొదలవుతుంది. ఈ ప్రశ్నలో మనమనుకున్నదానికంటే చాలా ఎక్కువ ఉంది. ప్రతి పదం ఒక క్లూ లాంటిది.
సరే, మన విశ్లేషణ మొదలుపెడదాం. మొదటి క్లూ ఎక్కడుందో తెలుసా? యుద్ధభూమిని వర్ణించిన విధానంలోనే ఉంది. ఎందుకంటే ఈ ప్రదేశం కేవలం ఒక లొకేషన్ కాదు, అంతకు మించి చాలా ఉంది. మనం ముందుకు వెళ్లే ముందు ఈ సంస్కృత పదాన్ని అర్థం చేసుకోవాలి. క్షేత్ర. మామూలుగా దీనికి అర్థం పొలం లేదా ప్రాంతం. కాని ఇక్కడ దీనికి మరో అర్థం కూడా ఉంది. ఒక పవిత్ర స్థలం, ఒక కార్యాచరణ జరిగే వేదిక. ఈ చిన్న తేడానే మొత్తం కథను మార్చేస్తుంది. ఇప్పుడు చూడండి, ఇక్కడే అసలు మ్యాజిక్ ఉందే. శ్లోకంలో ఒకే ప్రదేశానికి రెండు పేర్లు వాడారు, ధర్మక్షేత్రం మరియు కురుక్షేత్రం. ఇది యాదృచ్ఛికం కాదు. కురుక్షేత్రం అంటే అది వారి వంశపారంపర్య భూమి, ఒక భౌతిక ప్రదేశం. కాని దానికి ముందు ధర్మక్షేత్రం అని చేర్చడంతో ఆ స్థలాన్ని ఒక నైతిక వేదికగా మార్చేశారు. అంటే మొదటి లైన్లోనే చెప్పేశారన్నమాట, ఇది కేవలం ఆస్తి కోసం జరిగే గొడవ కాదు, ఇది ధర్మానికి అధర్మానికి మధ్య జరిగే యుద్ధమని. సరే, యుద్ధభూమి గురించి చూశాం. ఇప్పుడు రెండవ క్లూ, సైన్యాలను వర్ణించడానికి వాడిన భాష.
ఇది చాలా చాలా జాగ్రత్తగా గమనించాలి. రాజు తన కొడుకుల గురించి చెప్పేటప్పుడు మామకహ అంటే నా వాళ్ళు అని అంటున్నాడు. ఎంత ప్రేమగా, ఎంత సొంతం చేసుకుంటూ అంటున్నాడో చూడండి. పాండవులు అని పేరు పెట్టి పిలుస్తున్నాడు. ఎంత ఫార్మల్గా, ఎంత దూరంగా ఉందో కదా. ఒకే కుటుంబం, కాని నావాళ్లు వాళ్ళు అని అప్పుడే విడదీశాడు. అతని పక్షపాతం ఎంత బలంగా ఉందో ఇక్కడే తెలిసిపోతుంది.
మొదటి బాణం కూడా ఇంకా సంధించలేదు, అప్పుడే ఈ ప్రశ్న అడుగుతున్న వ్యక్తి మనసులో ఒక పక్షం వైపు నిలబడిపోయాడు. ఇది ఒక రాజుగా అడుగుతున్న ప్రశ్న కాదు, పక్షపాతంతో నిండిపోయిన ఒక తండ్రి ఆవేదన.
ఇంత పక్షపాతంతో ఈ ప్రశ్న ఎవరడుగుతున్నారు? ఆ వ్యక్తి ఎవరు? అతని పరిస్థితి ఏంటి అని తెలిస్తే ఈ ప్రశ్న వెనుక ఉన్న అసలు ఆందోళన మనకు ఇంకా స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పుడు ఆ వ్యక్తి గురించే తెలుసుకుందాం. ఈ ప్రశ్న అడుగుతున్నది మరెవరో కాదు, రాజు ధృతరాష్ట్రుడు. అతని పరిస్థితిని ఒక్కసారి చూద్దాం. ఒకటి, అతను రాజు, అంటే పవరుంది. రెండు, అతను అంధుడు, అంటే యుద్ధాన్ని తన కళ్లతో చూడలేడు. అక్కడేం జరుగుతుందో తెలుసుకోవడానికి సంజయుడి మీద పూర్తిగా ఆధారపడ్డాడు. అన్నింటికన్నా ముఖ్యం, అతను కౌరవుల తండ్రి. ఈ కారణాలన్నీ అతని ప్రశ్నకి మనం ఊహించనంత లోతునిస్తాయి.
సో ఇవన్నీ కలిపి చూస్తే మనకొక క్లియర్ పిక్చర్ వస్తుంది. అధికారంలో ఉన్నా నిస్సహాయంగా ఉన్న ఒక రాజు, యుద్ధానికి దూరంగా ఉండి ఏం జరుగుతుందో అని టెన్షన్తో, ఆందోళనతో వార్తల కోసం ఎదుర్చూస్తున్న ఒక తండ్రి. అతని ప్రశ్న కేవలం సమాచారం కోసం కాదు, అది భయంతో, ఆందోళనతో నిండి ఉంది.
సరే, ఇప్పటిదాకా మనం చూసిన క్లూజ్ అన్నింటినీ ఒక్కచోటకి తెద్దాం. ఇప్పుడీ సింపుల్ ప్రశ్న వెనుక ఉన్న అసలు బరువేంటో మనకు అర్థమవుతుంది.
ఈ లాజిక్ని స్టెప్ బై స్టెప్ చూద్దాం. స్టెప్ వన్, ఒక పక్షపాత రాజు. స్టెప్ టూ, తనవాళ్లు వేరేవాళ్లు అని చూస్తూ. స్టెప్ త్రీ, అది కూడా ఒక మామూలు యుద్ధభూమిలో కాదు, ధర్మాన్ని తేల్చే చోట నిలబడి. స్టెప్ ఫోర్, సింపుల్గా అడుగుతున్నాడు, ఏమి చేసిరి అని. ఇవన్నీ కలిపితే ఆ ప్రశ్న వెనుక ఉన్న అసలు ఉద్దేశ్యం బయటపడుతుంది.
అంటే దీన్ని బట్టి మనకు క్లియర్గా అర్థమవ్వాలి, ఇది జస్ట్ ఒక వార్ అప్డేట్ కోసం అడిగిన ప్రశ్న కానే కాదు, అంతకు మించి చాలా లోతైనది. అతని అసలు ప్రశ్న ఇది, అతని భయం ఇది. నా కొడుకులు అధర్మం వైపు ఉన్నారు. అలాంటి వాళ్లు ధర్మానికి నిలయమైన ఆ ధర్మక్షేత్రంలో నిలబడినప్పుడు ఏం జరుగుతుంది? ఆ పవిత్ర భూమి ప్రభావం వాళ్లమీద ఏమైనా పడుతుందా? ధర్మం గెలుస్తుందా? లేక నా పక్షపాతం గెలుస్తుందా? చూశారా, అసలు ఆందోళన ఇదన్మాట.
అద్భుతం కదా! ఆ తరువాత మనం చదివే గీతలోని ఏడు వందల శ్లోకాలు నిజానికి కళ్ళులేని ఒక రాజు మనసులో పుట్టిన ఈ ఒకే ఒక్క ఆందోళనకి సమాధానం.
చివరిగా ఈ ఒక్క ఆలోచనతో ముగిద్దాం. ఒకవైపు వ్యక్తిగత ప్రేమ, కోరిక, మరోవైపు అందరికీ వర్తించే ధర్మం. ఈ రెండూ ఒక యుద్ధభూమిలో ఎదురుపడినప్పుడు చివరికి ఏది నిలుస్తుంది? ఏది గెలుస్తుంది? ఈ ప్రశ్నకు సమాధానం చుట్టూనే మొత్తం భగవద్గీత తత్వశాస్త్రం తిరుగుతుంది.